అందరికీ నమస్తే అండి. ఇప్పటి వరకు మన డిఎస్సి మీద అనేక సమస్యలు, అనేక తప్పులతో కూడిన డిఎస్సిని ఒకటి ఇచ్చారు మనకి. అయితే ఈరోజు మహాధర్నా అని చెప్పి అంటున్నారు. అందరూ వెళ్ళి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. నా హెల్త్ బాగోకపోవడం వల్ల నేను రాలేకపోతున్నాను. అయితే మనం ఎన్ని ధర్నాలు చేసినా సరే మనకి ప్రభుత్వం నుంచి ఎలాంటి, కనీసం ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. మనం ఇంకా ధర్నా చేస్తే ఇంకా చేస్తే ఏమంటున్నారంటే వైసీపీ వాళ్ళు చేపిస్తున్నారు మీతో, ఇలా మాట్లాడడం తప్ప అంతకుమించి ఏం చేయట్లేదు. ఇదన్నా విజయవంతం అవ్వాలని కోరుకుంటున్నాను. ఇదన్నా సరే, ఈ ధర్నా వల్లన్నా సరే ప్రభుత్వ లోపాలన్నీ సరిదిద్దుకుని మళ్ళీ ఈ రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి రీనోటిఫికేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది అన్యాయం అయిపోయారు. రెండు వేల ఇరవై నాలుగులోని ఫీజు కట్టి అది కొన అది కొనసాగింపు కాకుండా రద్దు చేసి ఆ ఫీజు ఇప్పుడు కూడా వర్తిస్తుందని చెప్పి వాళ్ళ కేసు బార్ అయిపోయిందని చెప్పి చాలామంది అలా ఇనెలిజిబుల్ చేశారు. మీరు ఎలిజిబిలిటీ కాదు అని చెప్పేసి చేశారు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, అన్యాయం అయిపోయే వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే చాలా తప్పులు తడకలండి. థర్టీ పర్సెంట్ పోస్టులు అమ్ముకోవడాలు, అసలు ఎగ్జామ్నే ఎగ్జామ్ సెంటర్లో కూడా గందరగోళం. ఎగ్జామ్ సెంటర్లో ఇక్కడ ఒకరు, అక్కడ ఒకరు, అక్కడ ఇక్కడ అని తిప్పించడం. అట్లీస్ట్ కనీసం ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని కూడా ఆలోచించకుండా వాళ్ళని పైకి కిందకి తిప్పించడం. అసలు తలతిక్క వ్యవహారాలన్నీ చేశారండి. ఎందుకంటే ఎగ్జామ్కి నేను స్వయంగా వెళ్ళాను కాబట్టి, నేను కూడా రాశాను కాబట్టి ఎంత చేశారో నాకు కూడా తెలుసు. కొంతమందిది మధ్యలో ఆగి ఆగిపోవడం, తర్వాత మళ్ళీ వాళ్ళకి టైం ఇవ్వకపోవడం, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి టైం ఇవ్వడం, అనేక అవకతవకలు. ఇవన్నీ ఒకటైతే ఎగ్జామ్ అయిపో నార్మలైజేషన్ అనేది ఒక్క పెద్ద సమస్య. తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకేమో వచ్చి ఎక్కువ కలుపుతారు, ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి తక్కువ కలుపుతారు. ఇది ఒక వింత ఒక వింత పోకడ. ఏ రకంగా చేశారో కూడా మాకు అర్థం కావట్లేదు. ఉద్యోగం వస్తుంది అనుకున్న వాళ్ళకి రాకుండా వాళ్ళకంటే ఒక ఐదు పది మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేయడం నార్మలైజేషన్ అనే పేరుతో. అసలు ఇంత ప్రాబ్లం ఉండే బదులు ఒకే జిల్లాకు ఒకే పేపర్ పెడితే ఈ నార్మలైజేషన్ సమస్య ఉండదు కదా. ఎందుకు అంటే నార్మలైజేషన్ పేరుతో పోస్టులు అమ్ముకోవాలనా? మీకు అనుకూలంగా ఉన్న వాళ్ళ ఎగ్జామ్ అంతా ఒక ఒకే రోజు వేసి వాళ్ళందరికీ నార్మలైజేషన్ అని వా ఆ టైంలో ఉన్న వాళ్ళందరికీ మార్కులు కలపడం, ఇదేనా నార్మలైజేషన్ అంటే ప్రక్రియ? పోస్టులు వేశారు సార్. ఎందుకు సార్ ఈ అవకతవకలతో పోస్టులు వేయడం, అవకతవకలతో కూడా ఎందుకు పెట్టడం? ఎడ్యుకేషన్ మినిస్టర్ తీసుకున్నప్పుడు దాని కింద బాధ్యతగా ఎలా ఉండాలని ఆలోచించాలి. అసలు ఎడ్యుకేషన్ గురించి తెలియని వాళ్ళని ఎడ్యుకేషన్ మినిస్టర్గా పెడితే ఇలాగే ఉంటుందేమోనండి. మరి ఎంతకంటే ఏం చెప్పాలో నాకు తెలియట్లేదు. ఏమన్నా చెప్తే నా బెదిరింపులు. అసలు నా ఛానల్ని మాన్ డిమానిటైజేషన్ చేయించేశారు. నాకు దీని గురించి ప్రాబ్లం లేదు. నేను చెప్పింది నలుగురికి తెలియడమే నాకు కావాలి. కాబట్టి ఈరోజు ఫ్రెండ్స్ అందరూ ధర్నాకు వెళ్ళి విజయ విజయం చేకూర్చాలని, మన ప్రాబ్లమ్స్ అన్ మన ప్రాబ్లమ్స్ ప్రభుత్వానికి తెలిసి ప్రభుత్వం దిగి రావాలని కోరుకుంటున్నా.